PRESS NEWSకి స్వాగతం. ఈరోజు పరకాల పట్టణంలోని ఎంఈఓ ఆఫీస్ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకం నిధులను పెంచాలని నిరసిస్తూ ధర్నా నిర్వహించడం అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తున్నాం. ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం, జిల్లా మండల స్థాయిలో విద్యాశాఖ అధికారుల పనితీరు మందగించి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ముగాస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ పాఠశాలల్లోని సమస్యలను పట్టించుకోకుండా గాలికి వదిలేశారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించాలని, అలాగే వసతి గృహాలకు మెస్ ఛార్జీలు పెంచిన విధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా నిధులను పెంచి నాణ్యమైన భోజనాన్ని అలాగే వసతులను కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మడికొండ ప్రశాంత్, మండల నాయకుడు బొజ్జ హేమంత్, పట్టణ అధ్యక్షుడు బొచ్చు ఈశ్వర్, పట్టణ కార్యదర్శి కోగిల సాయితేజ, మహేష్, సురేష్, వంశసాయి, కృష్ణ, ఉదయ్ పాల్గొన్నారు.